Welcome to V V B nine news channel.
K G B V, U R S నాన్ టీచింగ్ వర్కర్స్ కనీస వేతనాలను ఇరవై ఏడు వేల రూపాయలకు పెంచాలని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముందు ధర్నా. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో కేజీబీవీ నాన్ టీచింగ్ మహిళా కార్మికులు అనేక అవస్థలు పడ్డారని, వాళ్లను విస్మరించారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఏడు వేలుగా నిర్ణయించి పర్మనెంట్ చేయాలని K G B V, U R S నాన్ టీచింగ్ workers director of school education state కార్యాలయం ముందు జరిగిన ధర్నాలో ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ జనార్దన్ పాల్గొని డిమాండ్ చేశారు. గత కేసీఆర్ బీఆర్ఎస్ పాలనలో కార్మికులు, ముఖ్యంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులు, అందులో కేజీబీవీ నాన్ టీచింగ్ మహిళా వర్కర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు అన్ని ఇన్ని కావని, లేచిన కాడ నుండి నిద్రపోయేంత వరకు కేజీబీవీలలో గొడ్డు చాకిరీ చేస్తూ పనిభారంతో నలిగిపోతున్నారని, కేజీబీవీ యూఆర్ఎస్ వర్కర్ల పట్ల ఏమాత్రం పట్టింపు లేకుండా వ్యవహరించడంతో అనేక ఆర్థిక, మానసిక ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ K G B V non teaching workers association రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా ఈరోజు ఎస్విడి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. గత పదిహేనేళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు కేజీబీలో దాదాపు ఏడు ఎనిమిది వేల మంది కార్మికులు, ఇందులో మహిళలే పనిచేస్తూ ఆడపిల్లల చదువుల కోసం ఈ రోజు పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు మాత్రం చాలా అవస్థలు పడుతూ చాలి చాలని జీతాలతోటి ఈ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీతంలో సగం వేతనం వాళ్ళ కిరాయిలకే ఖర్చు పెట్టి ఈ రోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సూర్యుడు ఉదయించక ముందు హాస్టల్లో అడుగు పెడితే సూర్యాస్తమయం వరకు వాళ్ళకు ఇంటి పాటుకు అసలు ఎలాంటి సంఘటనలు జరిగిన సమాచారం లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెట్టి చాకిరీ చేస్తా ఉన్నారు. కనీసం వారానికి ఒక సెలవు తీసుకుందామన్నా నామమాత్రంగా ఒక జీవో విడుదల చేసి తప్పిస్తే క్షేత్రస్థాయిలో ఎప్పుడన్నా ఏదన్నా అత్యవసరమై వేతనం అడిగితే, వీక్లీ ఆఫ్లు అడిగితే నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ గత ప్రభుత్వంలో పదేళ్లుగా అనేక పోరాటాలు చేసిన తెలంగాణ ఉద్యమంలో కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్స్ యొక్క పాత్ర ఉన్నప్పటికీ ఉద్యమ అనంతరము స్వరాష్ట్రంలో పదేళ్ల పాటు ఏనాడు కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్లను పట్టించుకున్న పాపాన గత ప్రభుత్వం పోలేదు. ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వెంటనే ఈ యొక్క కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలి. కనీస వేతనం ఇరవై ఏడు వేల రూపాయలు ఇవ్వాలి. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించి నిన్ననే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ గారు ఒక ప్రకటన చేశారు. అరవై ఒక్క సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరినీ ఉద్యోగంలో నుండి రిమూవ్ చేయమని చెప్పారు. పది పదిహేను ఏళ్ల సంధి సర్వీస్ చేసి ఈ రోజు వయసు అయిపోయిందని వాళ్ళని పక్కకు పెడితే వాళ్ళ జీవితం ఏంది? వాళ్ళకి ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇవ్వకుండా పక్కకు జరుపు జరుపు అనేది చాలా దుర్మార్గ- దుర్మార్గమైనటువంటి వ్యవహారం. ఇది వెంటనే వెనక్కి తీసుకొని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఉద్యోగంలో చనిపోయినటువంటి వాళ్ళకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషన్ ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగుల కేజీబీవీలను ఒడిశా ఇతర రాష్ట్రాల లాగా ఇక్కడ కూడా రెగ్యులరైజ్ చేసి మమ్మల్ని కూడా గౌరవంగా జీవించే రకంగా, మరిన్ని సేవలు ఆ, విద్యార్థులకు అందించే రకంగా ఈ ప్రభుత్వం ప్రోత్సహించాలని చెప్పేసి ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.